Hi friends, welcome back to our channel. So నేను, మా పిల్లలము, మా వదిన, మా మా వదిన అంటే ఆడపడుచు వాళ్ళ పిల్లలం అందరం కలిసి మా ఇంటికైతే వచ్చేసాము. మా ఇంటికంటే విలేజ్లో మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. హాలిడేస్ కదా, ఒక టూ డేస్ అలా ఉండి మంచిగా ఎంజాయ్ చేద్దామనేసి వచ్చాము. సో విలేజ్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మా అత్తయ్య మావయ్య వాళ్ళతో పిల్లలతో సరదాగా మేము ఎలా ఉంటామనేది ఈ వీడియో మొత్తం షూట్ చేశాను. లాస్ట్ వరకు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే బ్రష్ వేయగానే ఫస్ట్ మాకు స్టార్టింగ్ అయితే టీ ఖచ్చితంగా కావాలి. నేను బ్రష్ వేసిన తర్వాత టిఫిన్ కూడా తినను. ఫస్ట్ టీ తాగిన తర్వాత నేను టిఫిన్ అయితే చేస్తాను. ఇక్కడ నేనైతే టీ తాగుతున్నాను. సో మేమందరం కలిసి ఫస్ట్ టీ తాగిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేసాము. సో ఆ రోజు సండే కాబట్టి టిఫిన్ అయితే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. పూరి అండ్ శనగపిండితో చేస్తారు కదండి ఆ కర్రీ. సో ఆ కర్రీ చేస్తే మా ఇంట్లో అందరు తింటారని చెప్పేసి ఇక పూరి అయితే మేము చేస్తున్నాము. ఫస్ట్ నేను వెజిటేబుల్స్ అలా కట్ చేస్తే మా వదిన అనేది పూరీలు చేసి నాకు ఇస్తే నేను పూరీల్ని ఫ్రై చేస్తాను. సో మా ప్రాసెస్ అంతా ఇలానే జరుగుతూ ఉంటుంది. సో అన్ని పనులు ఒక్కరేమే కాకుండా అందరం షేరింగ్గా చేసుకుంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది, ఏ హడావిడి ఉండదు, ఎంజాయ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మేము మా వదిన పిల్లలం అందరం వచ్చాం కాబట్టి ఒక్కొక్క పని ఒక్కొక్కరు అలా షేర్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇక్కడ నేను పూరికి కావాల్సిన శనగపిండి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్లో మొన్నటి వరకు మా పిల్లల్ని అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినట్టే, సో ఇప్పుడు కూడా వీళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను. అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుందో నానమ్మ తాతయ్య వాళ్ళ ప్రేమ అంతకంటే ఎక్కువగానే ఉంటుంది. సో పిల్లలకి అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ప్రేమతో పాటు నానమ్మ తాతయ్య వాళ్ళ ప్రేమ కూడా ఖచ్చితంగా ఉండాలి. సో ఇవి రెండు కరెక్ట్గా ఉంటే వాళ్ళు వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ కూడా కరెక్ట్గా ఉంటుంది. సో వాళ్ళ రిలేషన్స్ ఏంటి, సో ఎవరితో ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలనేది వాళ్ళు ఈ ఏజ్లోనే తెలుసుకుంటారు. కాబట్టి వాళ్ళు ఈ ఏజ్లో ఉన్నప్పుడే మనం అన్ని రిలేషన్స్ గురించి చెప్పాలి, అర్థమయ్యేలాగా వాళ్ళకు వివరించాలి. సో మా పిల్లలు అయితే ఫ్యామిలీలో అందరితో బాగుంటారు, అందరితో కలిసిపోతారు, అందరితో యాక్టివ్గా మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళకు చిన్నప్పటి నుంచే మేము అన్నీ చెప్తూ వస్తున్నాం కాబట్టి వాళ్ళకు అన్నీ తెలుసు. సో ఎవరి ప్రేమ ఎలా ఉంటుంది, ఏంటి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలనేసి. సో ఇక్కడ నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చారు కాబట్టి కొంచెం ముద్దుగా వాళ్ళు చూసుకుంటారు, కొంచెం లాడు ఎక్కువగా చేస్తారు, అల్లరి కూడా బాగా ఎక్కువగా చేస్తారు. నేను చెప్పే మాటలు మీకు బోర్గా అన్ అనిపించవచ్చు, బట్ ఇదే ఇదే నిజమండి. సో మన పిల్లల పెంపకం బట్టి, మన తల్లిదండ్రుల బిహేవ్ బట్టి వాళ్ళ ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఈ ఏజ్లోనే పిల్లలు అనేవి అందరినీ అర్థం చేసుకునే మైండ్ సెట్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ఈ ఏజ్ నుంచే పిల్లలకి అన్ని రిలేషన్స్ గురించి చెప్తూ ఉండాలి. సో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, సో ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తే వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలనేది ఈ ఏజ్లోనే మనం చెప్తూ ఉంటేనే వాళ్ళకు అర్థమవుతుంది.
సో మేము ఇక్కడ వంటలు చేస్తూ ఉంటే ఇక్కడ మా మామయ్య స్నానం చేసి దేవుడికైతే దీపం పెట్టేశాడు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మేము రెగ్యులర్గా దీపం అయితే ముట్టిస్తాము. మా మామయ్య అత్తయ్య వాళ్ళిద్దరు పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా మామయ్య దీపం ముట్టించి కొన్ని శ్లోకాలు చదువుతూ ఉన్నాడు. బట్ అక్కడ వాయిస్ ఓవర్ అయితే నేను ఎందుకు ఇచ్చానంటే కొంచెం చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. సో మా మామయ్య చదివిన మంత్రాలు ఏమి వినపడలేవు డిస్టర్బెన్స్కి, అందుకే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మార్నింగ్ నైన్ థర్టీ వరకు ఇంట్లో దీపం అయితే ముట్టించేస్తారు మా మామయ్యనైతే. ఇక మేము టిఫిన్స్ వంటలు ఆ వాటిలో బిజీ అయిపోయాము. ఇక్కడ మా మామయ్యనైతే పూజలో బిజీ అయిపోయాడు. సో పూజ చేసిన తర్వాతనే మా మామయ్య టిఫిన్ టీ అలా అయితే తాగుతాడు. మామయ్య అత్తమ్మ ఇద్దరు పూజ చేసుకొని బొట్టు పెట్టుకొని హారతి ఇచ్చేసి ఇక వాళ్ళు అయితే టిఫిన్ కోసం కూర్చున్నారు. వాళ్ళు పూజ చేసుకునే లోపు మా టిఫిన్స్ అయితే కంప్లీట్ చేసేసాము. పూరి విత్ శనగపిండితో చేసిన కర్రీ. నేను మొత్తం వీడియో అయితే షూట్ చేయలేను, కర్రీ ప్రిపరేషన్ అవన్నీ సపరేట్గా నేను పోస్ట్ చేస్తాను. ఇంట్లో అందరం ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే మా అత్తయ్య వాళ్ళకు నేనైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళు కొంచెం బీపీ షుగర్ పేషెంట్స్ కాబట్టి వాళ్ళు కొంచెం ఎర్లీగా టిఫిన్ చేస్తే బాగుంటుంది అనేసి టిఫిన్ అయితే నేను ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేశాను తినమని. ఇక్కడ మా అత్తయ్య మావయ్య వాళ్ళిద్దరూ నా వీడియో చూసి హాయ్ చెప్తున్నారు. సో మీరు కూడా హాయ్ చెప్పండి ఒకసారి వాళ్ళకి. మా ఇంట్లో చిన్నగా ఏదైనా ఫంక్షన్ చేసినా చాలు మా ఫ్యామిలీ అందరూ సరిపోతారు. సో అందరం కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. వాళ్ళతో స్పెండ్ చేయడానికి టైం సపరేట్గా అసలుకి ఏదైనా ఒక వన్ డే స్పెషల్గా తీసుకొని అప్పుడప్పుడు ఇలా రావాలి అనిపిస్తుంది. బట్ కొన్ని కొన్ని వర్క్స్ అలా బిజీగా ఉండడం వల్ల అసలు చాలా తక్కువైపోయింది రావడం. లేకుంటే మేము ఎవ్రీ మంత్ ఖచ్చితంగా నేను మా హస్బెండ్ పిల్లలము అలా వచ్చి మా అత్తయ్య మామయ్య వాళ్ళ ఇంట్లో ఒక టూ డేస్ స్పెండ్ చేసి వెళ్ళే వాళ్ళము. సో ఇప్పుడు రాక కూడా ఒక వన్ మంత్ అయిపోయింది అనుకుంటా. ఇక టిఫిన్ కంప్లీట్ అయిపోయాక మేము అందరము ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసి ఇక లంచ్కి కావాల్సిన ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఆ రోజైతే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసాము. సో చికెన్ బిర్యానీకి కావాల్సిన అంత మసాలా వేసి మంచి మిక్స్ చేసి మ్యాగ్నేట్ అయితే చేస్తున్నాను. ఇక నాకు పక్కన వీళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు, అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం అలా. మా పిల్లలైతే ఎక్కడో ఆడుతూ ఉన్నారు. సో ఇంట్లోనే వాళ్ళ హడావిడైతే మామూలుగా లేదు, ఫుల్గా ఆడుతూ ఉన్నారు. అసలు వీడియోలో అసలుకి కనపడను కూడా కనపడలేరు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటే మా బిజీలో మేమున్నాము. సో మేము వెళ్ళిన రోజైతే వర్షం పడింది కాబట్టి మాకు అక్కడ కొంచెం కూల్గానే అనిపించింది. ఎంత కూల్గా ఉన్నా సరే మనం వంట చేసే టైంలో చాలా వేడి అయితే ఉంటుంది. నేనైతే ఫస్ట్ మా ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్ ఇస్తా, ఫ్యామిలీ తర్వాతనే ఏదైనా సరే. అందుకనే ఫస్ట్ నాకు ఫ్యామిలీతో ఉండడం, ఫ్యామిలీతో కలవడం, ఎక్కువగా టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేనని కాదు, నా పిల్లల్ని కూడా నేను అలానే బిహేవ్ చేయమని చెప్తాను. ఫస్ట్ ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇక్కడ చికెన్ బిర్యానీకి కావాల్సిన చికెన్ అయితే మంచిగా అంతా మసాలాలా కలిపి మ్యాగ్నేట్ అయితే చేస్తున్నాను ఒక హాఫ్ అన్ అవర్ వరకు.
సో బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ ఇలా చికెన్కి మంచిగా కలిపేసి మ్యాగ్నేట్ చేసాము ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సో ఇవన్నీ మసాలాలు కలిపిన తర్వాత కొంచెం వేడి వేడి ఆయిల్ అయితే వేస్తే పీసెస్ అనేవి చాలా స్మూత్గా బాగా ఉడుకుతాయి అన్నమాట. చికెన్ని అలా మ్యాగ్నేట్ చేసే వరకు ఒక half an hour one hour time పడుతుంది కదా. ఆ టైంలోపు మేము ఇక్కడ అయితే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అసలు నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకున్నాను, ఎలా షూట్ చేశానో అలానే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడ మా పిల్లల అల్లరి, సో మా మాటలు చాలా డిస్టర్బెన్స్గా అనిపించాయి. సో మేము మాట్లాడిన మాటలు కూడా సరిగా వినపడలేవు. అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను వంట చేస్తే నాకు హెల్ప్ చేయడానికి మా ఫ్యామిలీలో అందరూ నాకు సపోర్ట్గా ఉంటారు. సో నేను వంట చేస్తూ ఉంటే నా పక్కన మా పిల్లలు అలా అందరూ వచ్చి మాట్లాడుతూనే ఉన్నారు.
సో నేను వంట చేసే పద్ధతి గురించి వీళ్ళకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడనైతే మా పెద్ద కోడలికి నేర్పిస్తున్నాను వంట చేయడం ఎలా ఏంటి అనేసి ఆమెకు చూపిస్తూ ఉన్నాను. సో మా పెద్ద కోడలికి వంట నేర్పించడం చూ చూపిస్తే మా చిన్న కోడలైతే వీడియోస్ అయితే అన్నీ తనే షూట్ చేసింది. సో వీళ్ళిద్దరూ మా ఆడపడుచు కూతుర్లు అనమాట, అంటే మా వదిన కూతుర్లు. ఒక ఆమె పెద్ద ఆమె, చిన్న ఆమె. పెద్ద ఆమెకి వంట నేర్పించడం చూపిస్తే చిన్న ఆమె ఏమో అన్ని వీడియోస్ అయితే షూట్ చేస్తుంది. సో వీళ్ళిద్దరు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు ఎప్పుడైనా సరే నా వీడియోస్కి, నా రీల్స్కి. సో యాక్చువల్గా నేను మా ఊరికి వచ్చిన తర్వాత కూడా మా మన్మడిని అయితే చూసి వచ్చాను. చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాడు. సో నేను అక్కడ వీడియోస్ అయితే ఏం తీయలేను. నాకు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు వాళ్ళతో ఒక వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. బాబు కొంచెం చిన్నగా ఉన్నాడు కాబట్టి నేను వీడియోస్లో అయితే ఏం వరకు అయితే చూపించలేను. సో మా అత్తయ్య అన్ని వెజిటేబుల్స్ కల్ కట్ చేసి మాకు ఇస్తే మేమైతే ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. వాళ్ళకి చెప్పుకుంటూ చాలా వరకు జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది. మటన్ కర్రీ కూడా చేసేసాను. మటన్ కర్రీ చేసిన తర్వాత ఇక బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. సో నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేను. సో కిచెన్లో ఎక్కువ ఉండడం వల్ల ఫుల్ వేడి అయిపోయింది. నేను మా అత్తయ్య ఇద్దరం కలిసి బిర్యానీ రైస్ని లేయర్గానైతే వేస్తున్నాము. ఫస్ట్ వాటర్ అంతా తీసేసాక రైస్ని సపరేట్గా లేయర్గా వేయాలి.
ఫైనల్గా అయితే దమ్లో అయితే పెట్టాము బిర్యానీ. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా లో ఫ్లేమ్లో పెట్టేసి పెట్టాము బిర్యానీని. వంట అయిపోగానే ఫస్ట్ మేమైతే పిల్లలకైతే ఫుడ్ పెట్టేశాము. సో మా పిల్లలందరూ ఇలా కూలర్ కింద కూర్చొని తింటున్నారు. ఆ రోజు మేము చేసిన వంటలు కూడా చాలా టేస్టీగా అయ్యాయి. ఇక్కడ మా పెద్ద కోడలు, మా చిన్న కోడలు, మా అల్లుడు, మా పిల్లలందరూ తింటున్నారు. సో వాళ్ళతో నేను ఫన్నీగా మాట్లాడుతూ ఉన్నాను. సో ఆ మాటలు కూడా నేను అలానే పెడదాం అనుకున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకున్నాను. బట్ అక్కడ చాలా డిస్టర్బెన్స్ వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. మేబీ ఆ కూలర్ సౌండ్ కనుకుంటా. సో తిన్న తర్వాత మేము చాలా ఎంజాయ్ చేసాము గేమ్స్ ఆడుకుంటూ. సో ఆ గేమ్స్ ఆడుకున్న వీడియోని అయితే నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూడండి.